అంబానీ కొడుకు పెళ్ళికి వెళ్తావా? పిలిచారా నిన్ను? ఎలా పిలిచారు? ఫోన్ చేశారా? స్కూల్కి వెళ్ళవా? ఎందుకు వెళ్ళా? ఎందుకు వెళ్ళా స్కూల్కి? చెప్పు. స్కూల్కి ఎందుకు వెళ్ళా? స్కూల్కి ఎందుకు వెళ్ళా చెప్పు. స్కూల్కి ఎందుకు వెళ్ళా? ఎందుకు వెళ్ళా స్కూల్కి? అంబానీ కొడుకు పెళ్ళికి వెళ్తావా? ఫోన్ చేశారా అంకులు? నీ స్కూల్ వెళ్ళా స్కూల్కి? చెప్పమ్మా, చెప్పు. అంబానీ కొడుకు పెళ్ళికి వెళ్తావా? అంకుల్ ఫోన్ చేశారా నీకా? పెళ్ళికి వెళ్తావా అయితేని? ఎక్కడికి వెళ్తావు మరి?
అంబానీ ఇంటికి ఫోన్ చేశారు.
అంబానీ ఇంటికి వెళ్తావా? ఎందుకు?
అందుకే.
అందుకే పిలిచారా? ఎక్కడికి వెళ్తావు మరి?
అంబానీ కొడుకు పెళ్ళికి అంకుల్ ఫోన్ చేశారు.
అంకుల్ ఫోన్ చేశారా? అంబానీ కొడుకు పెళ్ళికి వెళ్తున్నావా? స్కూల్కి వెళ్ళవా? చెప్పు.
అంబానీ కొడుకు పెళ్ళికి అంకుల్ ఫోన్ చేశారు.
అంబానీ కొడుకు పెళ్ళికా? ఫోన్ చేశారా అంకుల్ నీకు? స్కూల్కి వెళ్ళవా? స్కూల్కి వెళ్ళవా? ఎందుకు వెళ్ళావు? ఆ? స్కూల్కి వెళ్ళక మరి ఎక్కడికి వెళ్తా? ఎక్కడికి వెళ్తావు? స్కూల్కి వెళ్ళకపోతే ఎక్కడికి వెళ్తావు? అంబానీ కొడుకు పెళ్ళికా? అంకుల్ ఫోన్ చేశారా? వెళ్తావా? స్కూల్కి వెళ్ళవా? పెళ్ళికి వెళ్తావా? ఎవరి పెళ్ళికి?
అంబానీ కొడుకు పెళ్ళికి అంకుల్ ఫోన్ చేశారు.